రావడానికి ఇష్టపడలేదు. 53వ అధ్యాయం యెషయా గ్రంథం 53వ అధ్యాయం మొదటి వచనం మీరు కనుక పరిశీలన చేస్తే, మేము పంపిన సమాచారము ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను అనే మాట రాస్తున్నాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి వస్తూ ఉన్నప్పుడు ఆయన రాజకుమారుడిగా, ఆయన రక్షకుడిగా, ఆయన విమోచకుడిగా వస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక రాజకుమారుడు వచ్చేటట్లుగా నా రక్షకుడు వస్తాడు, నా విమోచకుడు వస్తాడు, నాకున్నటువంటి పాపాన్ని తీసివేయగలిగేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి దేవుడు ఒక రాజులా వస్తాడు. ఆయన ఒక సింహ ద్వారం మీద నుంచి వస్తాడు, లేకపోతే ఆయన రథముల మీద, ఆయన గుర్రాల మీద ఈ లోకాంలోకి ఆయన వస్తాడు అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నాడు. రక్షకుడు అనేటువంటి వాడు ఈ విధంగా ఉండాలి అని ఎదురు చూస్తూ ఉంటే రక్షకుడైనటువంటి వాడు ఏ విధంగా వచ్చాడో తెలుసా? దాని తర్వాత మాట రాయబడి ఉంటుంది, రెండో వచనంలో మాట రాయబడి ఉంటుంది. లేత మొక్కవలను ఎండిన భూమిలో మొలచిన మొక్కవలను ఆయన మన ఎదుట పెరిగాను. ఎట్లా వచ్చాడు ఆయన ఈ లోకానికి? రాజుగా రాలా, ఈ లోకానికి ఆయన రాజుగా రాలా. ఈ లోకానికి ఆయన ఎలా వచ్చాడు అని అంటే అతి దీనాతి దీనమైనటువంటి స్థితిలో ఒక దీనుడిగా, ఒక రిక్తుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన కోరుకుంటే దక్కేది అది, కానీ ఆయన కోరుకోవాల. ఆయన అత్యంత కటిక భేదరాలైనటువంటి మరియ గర్భములో నుండి ఈ లోకాన్ని చూడాలి అని ఆశపడ్డాడు. అత్యంత కటిక భేదరాలైనటువంటి ఆ యొక్క మరియ గర్భమున ఆయన పుట్టడానికి ఇష్టపడ్డాడు. ఆ కోరిక ఎవరిదో తెలుసా? తండ్రిది. ఆయన కోరుకుంటే ఆయన రాజుల కుటుంబంలో నుండి వద్దుడు, కానీ ఆ కోరిక తండ్రిదై ఉంది కాబట్టి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి తన కోరుకున్నట్లుగా కాకుండా తండ్రి కోరుకున్నట్లుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. దాన్ని బట్టి నీవు నేను గ్రహించవలసిందేంటో తెలుసా? ఆయన ఎంత తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు, ఎంత దీన స్వభావాన్ని కలిగి ఉన్నాడు, ఎంత సాత్వికమైనటువంటి ప్రవర్తన ఆయన కలిగి ఉన్నాడు. మనం నేర్చుకోవాల్సింది అది. ఆయన తన స్థానాన్ని, తన స్థితిని ఆయన వదులుకున్నాడు. తన కోరుకున్నట్లుగా తన జీవితంలో జరగకుండా తండ్రి చిత్తాన్ని చేయడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరాలు ఉన్నాడు. 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య